పాత చీరతో మంచి మంచి కొత్త కొత్త మోడల్స్ అయితే మీకు కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తానండి. సో ఈ రోజు వచ్చేసి ఈ మోడల్ ఫ్రాక్ అనేది మీకు కటింగ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ శారీని ఈ విధంగా అయితే కన్వర్ట్ అయితే చేశాను. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇదే నెక్కే వస్తుందండి. ఫ్రంట్ సైడ్ ఇదే నెక్కే, బ్యాక్ సైడ్ ఇదే నెక్కే. మనం బ్యాక్ లో మనం హుక్స్ లైన్ పెట్టుకుంటాము. అలాగే ఫ్రంట్ చూడండి, మనకు స్లే ఇట్లా మొత్తము మనకు నెక్ అనేది ఇలా రావాలంటే చాలా సింపుల్ మెథడ్ లో కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడటానికి అలా ఏమైనా కష్టమేమో అన్నట్టు ఉంటది, కానీ చాలా సింపుల్ మెథడ్ లో మీకు కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, బాడీ పొడవు వచ్చేసి పది ఇంచులు అయితే తీసుకొని దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పదకొండు ఇంచుల పొడవు దగ్గరికి ఇక్కడ కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి నాలుగు మడతలు వేసేసుకున్నాను ఈ క్లాత్ ను. ఇప్పుడు చూడండి, షోల్డర్ కోసం వచ్చేసి నాలుగు నాలుగున్నర తీసుకున్నాను మొత్తం షోల్డరు. దాంట్లో ఒకటిన్నర ఇంచెస్ అనేది నెక్ కోసం అనేది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, సంఖ కోసం వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసుకున్నా. నాలుగున్నర షోల్డర్ తీసుకొని ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకొని ఐదు ఇంచులకు సంఖ కోసం అనేది తీసుకున్నాను. ఇప్పుడు సంఖ రౌండ్ తీసుకోవడం కోసం ఒకటి మా దగ్గర ఇట్లా సంఖ రౌండ్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు మనం మోడల్ నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ చూడండి, చెస్ట్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. కుట్ల కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అంటే చెస్ట్ ఇలా వచ్చేసి ఇరవై రెండు ఇంచులు ఇరవై రెండున్నర అయితే ఉంది. ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకొని మొత్తము ఆరు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేసాను అనమాట చెస్ట్. ఇప్పుడు చూడండి, వీళ్ళ సంఖ అనేది మనం ఇట్లా కొలిచి చూసుకోవాలి, కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా వాళ్ళ సంఖ ప్రకారంగా మనం ఇక్కడ కొలిచి చూసుకుంటే నాకు కరెక్ట్ అయితే మ్యాచ్ అయిందనమాట. ఇప్పుడు చూడండి, నెక్ వచ్చేసి నేను మూడున్నర తీసుకున్నానండి. ఇక్కడ మూడున్నర దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు నెక్ విడ్త్ కూడా నేను రెండు ఇంచులు అక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ నెక్ కా నుంచి ఇక్కడ సంకరౌండ్ దగ్గరికి ఏ విధంగా నేను మార్క్ చేస్తున్నానో ఒకసారి చూడండి. మనకు ఫ్రాక్ కటింగ్ ఏం లేదండి, ఈ బాడీ పార్ట్ లో ఒకటి ఉంటుంది తేడా అనేది. చూడండి, మన షోల్డర్ అనేది కటింగ్ అనేది చేస్తాము. అలాగే కరువు అనేది ఇలా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ దగ్గర కా నుంచి ఈ విధంగా సంకరౌండ్ మనం రౌండ్ తిరిగేది మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఆ మార్కింగ్ లోకి ఇలా కలిపేసేయాలి. బాగా గమనించండి ఏ విధంగా మార్కింగ్ చేసినానో. నెక్ దగ్గర కానించి ఇక్కడ సంక రౌండ్ రౌండ్ తీసుకున్నాను చూడండి, దాంట్లోకి కలిపేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఏంటంటే షోల్డర్ అనేది కటింగ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. షోల్డర్ ప్లేస్ లో మనం సపరేట్ గా మళ్ళీ కుట్టుకుంటాము, ఓకేనా. ఈ విధంగా ఇట్లా నేను కటింగ్ అనేది ఇట్లా చేస్తున్నా చూడండి, మనకు సంక సంక రౌండ్ లోకి దిగిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నెక్ అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను. ఈ నెక్ ప్లేస్ లో మనము సపరేట్ గా మళ్ళీ కటింగ్ అనేది చేసుకోవాలి. అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను అది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మన సంక రౌండ్ లోకి మార్కింగ్ చేసుకొని చూడండి, మన మార్కింగ్ దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం మామూలుగా బాడీ పార్ట్లకి ఏ విధంగా డాట్స్ ఏ విధంగా వేసుకుంటామో దాని ప్రకారంగానే ఇట్లా డాట్స్ అనేది సెంటర్కి ఇట్లా కుట్ర వరకు ఇట్లా పట్టేసుకొని సెంటర్ కి ఈ విధంగా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇక్కడ మనము టక్స్ అనేవి పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర కూడా నేను మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం కోసం ఇక్కడ నెక్ మన షోల్డర్ ఎంతైతే కట్ చేసామో అక్కడ మీకు మార్కింగ్స్ దగ్గర ఇక్కడ టక్స్ అనేవి పెడుతున్నాము. అయినా స్టిచ్చింగ్ చేస్తే స్టిచ్చింగ్ లోకి వెళ్ళిపోతాయిలేండి ఈ టక్స్లు అనేవి. మనకు ఆల్రెడీ తెలుసు తెలుసు కదా, ఒక నాలుగున్నర ఇంచు దగ్గర షోల్డర్ కట్ చేసుకున్నాం అనేసి దాన్ని గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడ సైడ్ కుట్ల కోసం వచ్చేసి రెండు ఇంచులనే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట మనం కటింగ్ చేసిన తర్వాత.
ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పైన షోల్డర్ అనేది కటింగ్ చేసాం కదా, ఇక్కడ చూడండి షోల్డర్ అనేది కట్ చేసాము. ఇది అనమాట మన షోల్డర్. దీని ప్లేస్ లో మనం సపరేట్ గా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఎంతైతే కట్ చేసుకున్నామో దాని అంతేవన్నీ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, లేదంటే కనుక భుజాలు అనేది జారిపోతాయి. సో చూడండి ఇక్కడ మన షోల్డర్ ఈ విధంగా అయితే ఉంటుంది. మనం కటింగ్ చేసిన తర్వాత దీన్ని ప్లేస్ లో మనం వేరేదైతే కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. దీని ప్లేస్ లో మనం వేరేది స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఇప్పుడు మనం ఎంతైతే కట్ చేసుకున్నామో అది గుర్తు పెట్టుకోండి. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాలేండి ఎంత తీసుకోవాలా, ఏ విధంగా తీసుకోవాలనేసి. సో ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం లంగా కూడా తీసుకున్నాము. ఇది బాడీ పార్ట్ మొత్తం పొడవు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ మొత్తం పొడవు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు అండి. దాంట్లో బాడీ కోసం ఒక పది ఇంచులు అయితే తీసేసాను. ఇంకా మిగిలేది ఇరవై ఐదు ఇంచులు అనేది ఇక్కడ లైనింగ్ అనేది కటింగ్ అనేది చేస్తున్నాను. లైనింగ్ ఇరవై ఐదు ఇంచులే తీసుకోండి, మనం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనం మళ్ళీ మడత పెట్టేసి కుట్టేస్తాం కదా, లంగా అనేది కిందకు ఉండాలి, లైనింగ్ అనేది కొంచెం పైకి ఉండాలి, మన కింద అనేది కనపరాకూడదు అనమాట. అందుకోసం సో ఇక్కడ నేను పొడవు కూడా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా నాలుగు మడతల మీద నేను లైనింగ్ అనేది తీసుకున్నాను. పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచుల దగ్గర కటింగ్ అనేది చేసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి శారీ ఇది మొత్తం ఫుల్ శారీని సగం చేసేసాను. సగం చేసేసి సగంలో సగం వచ్చేసి వాళ్ళ అమ్మ కుట్టించుకుంటా అన్నది ఫ్రాక్, అంటే టాప్ అనమాట. సో ఇక మిగిలేది పాపకు. సో మిగిలిన పాప పాపకు వచ్చేసి ఇక్కడ లంగాకైతే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇట్లా మడత అనేది ఇట్లా వేసేసుకొని, ఇవి ఆల్రెడీ ఓల్డ్ శారీసే కాబట్టి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చింపేస్తే వచ్చేస్తుందండి, స్ట్రైట్ గానే వచ్చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ చింపేటప్పుడు జాగ్రత్త అండి, ఒకవేళ క్రాస్ పోతే మళ్ళీ ప్రాబ్లము. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా మడత మీద చూసుకుంటున్నాను, మనకు మీకు చూపిస్తున్నాను అనమాట ఇట్లా మడత మీద నుంచి. ఇప్పుడు మనకు ఎంత రావాలి పొడవు, ఇరవై ఐదు ఇంచులు పొడవు రావాలి. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుతున్నా నేను, ఎందుకంటే మనం కుట్లలోకి తీసేసేయాలన్నమాట. అందుకోసం లైనింగ్ అయితే తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒరిజినల్ పీస్కి మాత్రం ఒక వన్ ఇంచెస్ మీద అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇరవై ఆరు ఇంచుల దగ్గర ఈ విధంగా క్లాత్ అయితే నేను ఇట్లా కటింగ్ అనేది చేస్తున్నా అండి. అంటే మనం ఇక్కడ మెత్తని శారీనే కాబట్టి ఇట్లా చింపేస్తే వచ్చేస్తుంది. ఇది కొంచెం గంజి టైప్ శారీ అనమాట, అందుకు స్ట్రైట్ గా చింపితే స్ట్రైట్ గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మళ్ళీ కట్ చేసిన తర్వాత పైన క్లాత్ అనేది వచ్చింది కదా, ఈ క్లాత్ లో పైనే మన బాడీ పార్ట్కు ఈ క్లాత్ ఇంకా మిగిలినంతా బాడీ పార్ట్కు మనం కుచ్చు పెట్టుకోవడానికి అందుకు వాడుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ దీన్ని నాలుగు భాగాలు అనేవి వేస్తున్నాను. ఈ క్లాత్ను నాలుగు ఇట్లా నాలుగు మడతలు అనేవి వేసేసుకొని మనం బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా కటింగ్ అనేది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ అంచు ఉంది కదా, ఈ అంచును అలాగే మనకి ఇక్కడ కొంచెం వైట్ కలర్ the శారీలో క్లాత్ బాగుంది కదా, దీని రెండింటిని కలిపి మనం షోల్డర్ దగ్గర అయితే జాయింటింగ్ అయితే చేసుకుందాము. ఒక డిజైన్ మాదిరి కనిపిస్తుంది అనేసి నేను ఇక్కడ సైడ్ అయితే షోల్డర్ పెడుతున్నాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇంక ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇది మనము ఎక్కడ వాడుకుంటామంటే భుజం పైన వాడుకుంటాం అనమాట. మనం భుజం షోల్డర్ అనేది కట్ చేసాం కదా, దాని ప్లేస్ లో దీన్ని వాడుకుంటాము. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ కోసం మనం ఆల్రెడీ కటింగ్ చేసినటువంటి క్లాత్ ను ఈ విధంగా ఫోల్డింగ్ మీద ఉంది కదా, దాన్ని ఓపెన్ చేశాను. ఇప్పుడు ఒక పీస్ అనేది తీసుకున్నాను. ఒక పీస్ అనేది తీసేసుకొని ఫస్ట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఒరిజినల్ సైడ్ లైనింగ్ అనేది ఇలా పెట్టేసి సంక కా నుంచి, అంటే మనం కటింగ్ చేసినది ఉంది కదా, అక్కడ సంక కా నుంచి ఈ విధంగా మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి సూది దించి మళ్ళీ ఇట్లా తిప్పుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసేసి మనం కుట్టు పెట్టుకున్నటువంటి క్లాత్ ఉంది కదా, అక్కడక్కడ ఇట్లా టాకాలు అనేవి వేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా టాకాలు అనేవి వేసేసుకొని ఇట్లా తిరిగి చేసేసుకుంటే మనకు నీట్గా మడత అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, ఇట్లా కుట్టేటప్పుడు కూడా మనకి ఏమైనా క్లాత్ మడత పడుతుందేమో అని చూసుకొని జాగ్రత్తగా మూలల దగ్గర బాగా జాగ్రత్తగా ఇట్లా తిప్పుకుంటూ కుట్ట అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్ట అనేది వేస్తున్నాను. ఈ విధంగా కుట్ట అనేది వేసుకుంటూ రండి. మూల ఇట్లా సెంటర్ దగ్గరకు వచ్చేసరికి సూది అనేది ఇట్లా కిందికి దించి క్లాత్ అనేది ఇట్లా తిప్పుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా లోపలికి ఇట్లా ఒరిజినల్ సైడ్ లోపలికి ఇట్లా చేతితోటి ఇట్లా హ్యాండ్ తోటి ఇట్లా ఒత్తి పెట్టుకుంటూ మనము పీసులు అనేవి బాగా అంటే అడ్జస్ట్మెంట్ అనేది బాగా చేసుకుంటూ ఇట్లా కుట్టనే వేసుకోవాలి. ముడతలు రాకుండా అలాగే మడతలు మడతలు ఏం పడకుండా చూసుకుంటూ ఇట్లా కుట్ట అనేది వేసేసేయాలి. ఇప్పుడు మొత్తము లైనింగ్ మొత్తానికి ఈ ఒరిజినల్ పీస్ అనేది అతికించేసేయండి. ఈ విధంగా మొత్తం అతికించేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకోండి, మిషన్ లో పెద్ద కుట్టు పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం అయితే అతికించేసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ మొత్తం ఉంది కదా, వీటిని కట్టింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదే విధంగానే బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనం టక్స్లు వేసుకున్నాం కదా, ఇక్కడ నడుము దగ్గర కంపల్సరీగా టక్స్లు అనేవి వేసుకోండి. ఈ విధంగా ఒక నాలుగు ఇంచులు వెడల్పు ఉండే ఒక నాలుగు ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకొని టక్స్లు అనేవి వేసేసుకోవాలి. ఒక అర్ధ ఇంచెస్ మేని చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాము. బ్యాక్ పార్ట్ కు హుక్స్లు పెట్టుకున్నాము. అందుకోసం వచ్చేసి ఇలా సెంటర్ కి కొద్ది కటింగ్ అనేది చేస్తున్నాను. మొత్తం శాంతంగా కటింగ్ చేసి హుక్స్ల పట్టి కాజా పట్టి వేసుకున్నా బాగుంటుందండి. బట్ ఏంటంటే నేను ఇక్కడ కొంచెం కట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ వేరే క్లాత్ అనేది తీసుకొని జాయింటింగ్ అనేది చేస్తాను. ఏంటంటే మనకు రెడీమేడ్ టైప్ లో వచ్చేలాగా నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, సెంటర్ ఇలా కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఇక్కడ సంఖ దగ్గర కానుంచి ఈ విధంగా ఒకటే లెవెల్ లో కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా చూడండి, ఇక్కడ మనకు నెక్క మడత ఈ విధంగా ఒకటే లెవెల్లో కుట్టు అనేది రావాలి. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు కుట్టుకున్న దగ్గర కానుంచి అక్కడక్కడ ఇలా విధంగా టాకాలు అయితే పెట్టేసుకుంటూ రండి.
ఈ విధంగా ఇట్లా టాకాలు అనేవి పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది తిరిగి చేసుకుందాము. ఇక్కడ మనకు ఏమన్నా ఎక్కువ తక్కువ ఏమన్నా కుట్టుకున్నాం అనుకోండి, ఒకసారి చూసుకొని మళ్ళీ అక్కడ దాకా స్ట్రైట్గా వచ్చేలాగా చూసేసుకుని నేను కుట్టయితే వేసేసాను. సో ఇప్పుడు త్రీ చేస్తున్నాం అన్నమాట. ఇది కూడా అంతే, త్రీ చేసేటప్పుడు బాగా జాగ్రత్తగా మూలలు మనం ఎక్కడెక్కడ బాగా కరువు తిప్పామో అవనేది షేప్ మారకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ విధంగా ఫింగర్తో ఇట్లా పెట్టి చూసుకుంటూ లోపల సైడ్ నుంచి ఇట్లా ఫింగర్తో ఇట్లా పెట్టి చూసుకుంటూ కుట్టు అనేది వేసేసేయండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఏ షేప్లో మనం కటింగ్ చేసామో అదే షేప్లోకే వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టు అనేది వేసేసేయండి. ఇట్లా నేను మొత్తం అయితే ఇట్లా మనం త్రీ చేసుకొని దాని ప్రకారంగా కుట్టు అయితే వేసేస్తున్నాను. చూడండి, నేను ఇట్లా అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను క్లాత్ను, ఎక్కడ ముడతలు రాకుండా ఈ విధంగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. లేట్ అయినా పర్వాలేదండి, నీటు కుట్టివ్వాలి. అప్పుడే కస్టమర్స్ వాళ్ళు మనల్ని మనల్ని దాటి పక్కకు వెళ్ళారు. మన ఎప్పుడు కొంచెం లేట్ అయినా సరే మన దగ్గరనే కుట్టించుకుంటారు. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం నెక్కని త్రీ చేసిన తర్వాత లైనింగ్ మొత్తం అతికించేసుకోవాలి. ఈ విధంగా అతికించేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి కాజా పట్టి మనం సపరేట్గా కుట్టుకోలేదు కదా, అందుకోసం వచ్చేసి ఒక క్లాత్ అనేది తీసుకున్నాను. ఈ క్లాత్ ఇట్లా మడత పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ మడత మీద ఉందన్నమాట ఇది. దీన్ని మడత అనేది పైకి లాగా చూసేసుకొని ఒక సైడ్ ఇట్లా కింద నుంచి ఇలా పెట్టుకోవాలి. స్ట్రైట్ ఇట్లా కింది వరకు మనం తిరిగి చేసుకున్నాం కదా, ఆ కింది వరకు ఇట్లా కుట్టు అనేది రానిచ్చేసి మళ్ళీ ఇది ఓపెన్ లేకుండా శాంతంగా ఓపెన్ లేకుండా కొంచెం అర్ధాక వచ్చేసి ఆడికి స్టాప్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనము ఇక్కడ కాజా అనేది పెట్టేసుకుంటే మనకు ఉక్సులు అనేవి ఇక్కడ సైడ్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసాను. సో ఈ విధంగా అయితే మనకు బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకున్నాము. ఇప్పుడు దీనికి కూడా డాట్స్ అనేవి వేసుకోవాలి. నడుము దగ్గర ఖచ్చితంగా డాట్స్ అనేవి వేసుకోండి. ఈ విధంగా సెంటర్కి ఇలా పట్టే ఆల్రెడీ మనము కటింగ్ చేసేటప్పుడే డాట్స్ వేసాను కదా, టక్స్లు వేసాను, అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం షోల్డర్ కటింగ్ చేసేసుకున్నాం కదా, ఆ షోల్డర్ ప్లేస్ లో ఈ విధంగా క్లాత్ అనేది ఇలా తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మనం కటింగ్ లో నాలుగు మడతల మీద కటింగ్ చేసాం కాబట్టి ఇటు సైడ్ ఒక పీస్ వస్తుంది, ఇటు సైడ్ ఒక పీస్ వస్తుంది బ్యాక్ పార్ట్ కు. ఓకేనా? ఈ విధంగా చూసుకొని బ్యాక్ పార్ట్ ఒక పీస్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఒక పీస్, అంటే ఒక భుజానికి రెండు పీసులు వస్తాయి, ఇంకొక భుజానికి రెండు పీసులు, మొత్తం నాలుగు పీసులు అనేవి వచ్చింటాయి మనం కటింగ్ చేసినప్పుడు. అందుకోసం అనేసి ఇప్పుడు కొంచెం పెద్ద క్లాత్ తీసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఇట్లా మొత్తం ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా కుట్టు అనేది వేసేసి దీన్ని మనం త్రీ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా మొత్తం కుట్టు అనేది వేసేసి ఇప్పుడు మనం ఒక నీడిల్ అనేది తీసుకొని నీడిల్ నీడిల్కి దారం అనేది ఎక్కించుకొని తిరిగి అయితే వేసేస్తాను. చూడండి ఏ విధంగా తిరిగి చేస్తాను. ఇది ఒక ఒక్క లేయర్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మనకు రెండు లేయర్స్ ఉన్నాయి కదా, రెండు లేయర్లలో ఒక్క లేయర్ మాత్రమే తీసుకొని దానికి ఇలా ముడి అనేది వేసేసుకొని ఇప్పుడు నీడిల్ని తిరిగి చేసేసుకోవాలి, తిప్పుకోవాలి. ఈ విధంగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా ఇట్లా మొత్తం అనేది తిరిగి చేసుకోవాలి. క్లాత్ని తిరిగి చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లానే తిరిగి చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ అలాగే మనం తీసుకున్నటువంటి వైట్ కలర్ క్లాత్ కొంచెం ఇట్లా ఇట్లా సగం సగం వచ్చేలాగా చూసేసుకొని కుట్టు అనేది మనం బయటికి కనిపించకుండా సెంటర్కు ఉండేలాగా అడుగు సైడ్కు వెళ్ళాలన్నమాట కుట్టు అనేది. అలా చూసేసుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్నాం కదా షోల్డరు, దాన్ని ఇలా పెట్టుకొని దానికి ఒక ఒక వన్ ఇంచెస్ మీద ఎక్కువ తీసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట, అందుకోసం. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకొని ఇది కూడా అంతే, దాని మీద ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి, రెండనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు ఈ రెండు జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్కు ఇక్కడ నాలుగున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకోండి. ఇక్కడ నాలుగున్నర అనమాట, అటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా నాలుగున్నరకి ఇట్లా పెట్టేసుకొని సెంటర్కి నాలుగున్నర ఎక్కడైతే మనకు మార్కింగ్ ఇచ్చిందో అక్కడ ఈ విధంగా డాట్స్ అనేవి మార్క్ చేసుకొని ఆ ప్లేస్ లో మనం ఇక్కడ పీసులు అనేవి బయటికి కనపడకుండా ఈ బొందెల్ని లోపలికి ఇట్లా దుబ్బేసుకొని కుట్టు అనేది వేసేసేయండి. లోపలికి దూర్చేసేయండి మొత్తం క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా ఇట్లా లోపలికి దూర్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను బ్యాక్ పార్ట్ను కలిపేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ కుట్టు అనేది వేసేసుకోవాలి. దీని కిందకి మనకి పీస్ అనేది బయట కూడా రాదండి, ఇట్లా వస్తుంది అనమాట మనం కుట్టుకుంటే షోల్డర్ అనేది. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి ఇటు బ్యాక్ పార్ట్ కూడా ఇటు సైడ్ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కూడా అంతే నాలుగున్నర దగ్గర ఇట్లా టేప్ని ఇట్లా నాలుగున్నర దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు ఇట్లా మార్కింగ్ దాని ప్రకారంగా ఇట్లా ఈ షోల్డర్ని దీనికి అతికించేసుకోవాలి. బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్ కలిపేసుకుంటాం అనమాట. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా మన షోల్డర్ అనేది రెడీ అయింది. అలాగే ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా మన షోల్డర్ అనేది ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో ఇటు సైడ్ కూడా ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడరుగా ఇక్కడ చూడండి, ఇది కూడా అంతే, మనకు పీసులు అనేవి బయట కనిపించకుండా మన కుట్టినప్పుడు గలీజ్ గలీజ్ కనిపించకుండా ఉంటుందన్నమాట. అందుకోసము ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇదే విధంగానే క్లాత్ ఇట్లా లోపలికి దూర్చేసి ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఈ బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ మార్కింగ్ పెట్టుకున్నాం చూడండి, అక్కడ జాయింటింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్నది ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది చూడండి, ఈ బ్యాక్ పార్ట్ కూడా మనం మార్కింగ్ చేసుకునే దానికన్నా దీన్ని జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే కనుక మనం షోల్డర్ అనేది జాయింటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా షోల్డర్ ఏ విధంగా కుట్టుకున్నామో. ఇప్పుడు హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను క్లాత్ అనేది కొంచెం ఇట్లా మడత పెట్టేసి, అంటే దాదాపు ఒక ఆరు ఇంచులు వెడల్పు ఉండేలాగా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకోండి. మనం మడత మీద కుట్టుకుంటే మూడు ఇంచులు అనేది రావాలి క్లాత్. సో చూసారు కదా ఈ విధంగా, అంటే మీరు ఇంకా చిన్న పెట్టుకోవాలంటే చిన్న పెట్టుకోవచ్చు, ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు. సో చూడండి ఇక్కడ కుచ్చు వచ్చేసి నేను ఇట్లా కుచ్చు అనేది ఇట్లా పెట్టేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా మనము కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. కొంచెం కొంచెం చిన్న చిన్నగా పెట్టుకేసుకుంటూ కుచ్చు బాగా వస్తుంది అన్నమాట నీట్గా. ఈ విధంగా చిన్న చిన్నగా పెట్టేసుకుంటూ రండి కుచ్చు, కొద్ది కొద్దిగా ఒక ఒక అర్ధ ఇంచు లోపలికి పోయేటట్టుగా ఈ విధంగా one by one one by one ఇట్లా కుచ్చు అనేది ఇట్లా పెట్టుకుంటూ వచ్చామనుకోండి మనకు బాగా కనిపిస్తాయి అన్నమాట హ్యాండ్స్ అనేవి, చాలా బాగుంటది. ఈ విధంగా మొత్తం అయితే ఇట్లా కుట్టు అనేది వేసేసుకొని ఇప్పుడు ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. బాడీ పార్ట్కు ఈ స్లీవ్స్ ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో చూడండి ఇక్కడ పీసు లేకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసేయండి ఫస్ట్. ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మనం సైడ్ లో రెండు ఇంచులు నేను ఎక్స్ట్రా క్లాత్ మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు కోసము, అందుకోసం వచ్చేసి అక్కడ దాకా మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ నుంచి ఇప్పుడు స్లీవ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనం మర్చి కుట్టుకున్నాం చూడండి, ఇక్కడ ఇక్కడ వారం నుంచి కుట్టుకోవాలి, ఇక్కడ నుంచి కుట్టుకోకూడదు, ఇక్కడ ఈ వారం నుంచి కుట్టుకోవాలి మన కుచ్చుకా నుంచి. ఈ విధంగా ఇటు కుట్టుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా హ్యాండ్స్ అనేవి ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ కుచ్చును ఈ వారకి ఇట్లా ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, రెండించులు వదిలేసుకోవాలి. రెండించులు వదిలేసుకొని అక్కడ దాకా మాత్రమే కుచ్చొచ్చేలాగా చూసుకొని ఎగస్ట్రా ఉందనుకోండి ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కటింగ్ చేసేసుకొని ఇట్లా తీసేసి ఇక్కడ కూడా అంతే పీసు లేకుండా దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇది మనకు బాడీ పార్ట్కు ఇట్లా కిందికి పోయేలాగా చూసుకోవాలి. ఈ కుచ్చు అనేది రెండించుల మనం రెండించులు మార్క్ చేసుకున్నాం చూడండి, అక్కడ దాకానే రావాలి. అక్కడ దాకా ఇట్లా పెట్టేసుకొని లోపల ఎగ్ పీసులు బయటకు కనిపించకుండా ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా అనేది మనం కుచ్చు అనేది కుట్టేసుకుంటాము. ఇటు సైడ్ ఏ విధంగా స్లీవ్ కుట్టుకున్నామో అటు సైడ్ కూడా ఇదే విధంగానే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి భుజం అనేది ఎలా కనిపిస్తుందో చాలా బాగుంటుందండి. మీరు వేసుకున్న తర్వాత కూడా చూసారు కదా చాలా బాగుంది. అదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే కుచ్చు అనేది ఇట్లా మేము పెట్టేశాను. ఇట్లా పెట్టేసిన తర్వాత ఇటు సైడ్ కూడా అంతే రెండించులు వదిలేసుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ రెండించులు అనేది వదిలేసుకొని ఆ రెండించులు కానుంచి మనం ఇట్లా కుచ్చు అనేది కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా జాయింటింగ్ అనేది చేస్తున్నాను హ్యాండ్స్.
ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసేసుకోవాలి. రెండు కుట్లు అనేవి వేసేసేయండి, టిఫ్గా ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. ఇది చూడండి, మనం పీసులు అనేవి కనిపించకూడదు అనమాట. ఇట్లా ఇట్లా లోపలికి ఇట్లా దుబ్బేసుకొని ఇక్కడ ఈ వారం వరకు ఇట్లా కుట్టు అనేది వేసేసేయాలి. ఇది ఫోల్డింగ్ ఇట్లా చేసేసుకొని దీని లోపలికి ఇట్లా పెట్టేసి ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. లేదంటే కుట్టు వేసేసుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, ఈ విధంగా రెండు హ్యాండ్స్ అయితే నేను కుట్టేసాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అనేది కుట్టుకోవాలి. బాడీ పార్ట్ కుట్టుకోవడం కోసము ఇక్కడ చూడండి, మనము ఇక్కడ కింద సైడ్ ఒక అర్ధ ఇంచెస్ మీద పైకి మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే సైడ్లకి అలబడినట్టుగా ఉండకుండా ఉంటుంది క్లాత్, తూకానికి అలబడిపోతుంది అనమాట. సైడ్ టైట్ ఫిట్టింగ్ చేస్తాం కదా, అప్పుడు క్లాత్ అంతా అక్కడే ఉండిపోయినట్టు ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి అలబడినట్టు ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఒక అర్ధ ఇంచెస్ మీద కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్లకు రెండింటిని కలిపేసి ఒక కుట్టనే వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఈ లంగాను సెంటర్ కి మనం కటింగ్ చేసాం కదా, ఈ లంగానికి ఇట్లా సెంటర్ కి ఇట్లా మడత పెట్టేసుకొని ఒక టక్స్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి కుట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా స్టార్ట్ చేసుకుంటూ కూర్చొని పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మన క్లాత్ అనేది ఇట్లా బాడీ పార్ట్కు ఇట్లా కూర్చొని పెట్టుకుంటూ రాని నేను ఒక వన్ ఇంచెస్ మీద ఇట్లా కూర్చొని పెట్టుకుంటూ వస్తున్నాను. చిన్న చిన్న ప్రిల్స్ అని పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది గంజి టైప్ శారీ కాబట్టి నడుము దగ్గర లావుగా లేచినట్టుగా ఉంటది. అందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద ఒకదాని కింద ఒకటి ఇట్లా కుచ్చుపోయేలాగా చూసుకుంటూ నార్మల్ గానే కుచ్చు అనేది కుట్టేస్తున్నానండి. నార్మల్ కుచ్చు పెట్టేస్తున్నాను, లేదంటే కనుక డిజైనర్ కుచ్చు అయితే పెట్టేద్దును. కానీ మనకి లేచినట్టుగా ఉంటే బాగుండదు, నడుము దగ్గర లావుగా కనిపిస్తుంది. సో మనం సెంటర్ దగ్గర టక్స్ పెట్టుకున్నాం చూడండి, ఆ సెంటర్ టక్స్ ఈ back part front part jointing చేసినటువంటి కుట్టు వరకు కరెక్ట్ మ్యాచ్ అయ్యేటట్టుగా ఈ విధంగా కుచ్చని పెట్టుకుంటూ రావాలి. సేమ్ మన బ్యాక్ పార్ట్కు అంతా సెట్ అయిపోవాలన్నమాట. మనకి ఎంత క్లాత్ అయినా ఉండనియండి, మన బాడీ పార్ట్ కుట్టు పెట్టుకున్న క్లాత్ కు సెట్ అయ్యేలాగా స్టిచ్చింగ్ అయితే ఇట్లా కూర్చొని పెట్టేసుకుంటూ రావాలి. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి, ఒకదాని కిందకి ఒకటి దుర్చుకుంటూ కూర్చొని పెట్టేసుకుంటూ రావాలి. ఒకవేళ తక్కువైతే ఆ కుట్టనే ఇప్పేసి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కూర్చొని పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కుచ్చు అయితే నేను కుట్టేశాను. ఇప్పుడు మనము లైనింగ్ కూడా కుట్టుకోవాలి. లైనింగ్ వచ్చేసి ఇదనమాట, వైట్ కలర్. సో దీనికి ఇట్లా ఓపెన్స్ అనేవి ఉన్నాయి కదా, వీటిని కలిపేసుకుంటూ ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఒక కుట్టు అనేది వేసేసి ఇది కూడాను మనము ఇప్పుడు బాడీ పార్ట్కి అయితే అతికించేసుకోవాలి. ఇది లైనింగ్ సైడ్, ఇప్పుడు బాడీ పార్ట్కు లైనింగ్ అతికించాను చూడండి, ఆ లైనింగ్ సైడ్ ఈ లైనింగ్ ను అతికించుకోవాలన్నమాట. ఒరిజినల్ సైడ్ లైన్ లంగను అతికించాము, బాడీ పార్ట్ సైడ్ అంటే లైనింగ్ సైడ్ లైనింగ్ ని అతికించుకుంటే మనకు పీసులు అనేవి లేసినా మనకు బయటికి అనేవి కనిపించవు అనమాట. పీసులు అనేవి లేకుండా ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా ఇది కూడా అంతే, సెంటర్ కి ఈ విధంగా కుచ్చు వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసేసేయండి. బాడీ పార్ట్ మొత్తానికి కుచ్చు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా సగం సగం దగ్గరికి ఇట్లా మనం ఆల్రెడీ కుట్లు వేసి పెట్టుకున్నాం చూడండి, అక్కడ దాకా అక్కడ దాకా వస్తే సగం వచ్చినట్టు అనమాట. అక్కడికి సగానికి సరిపోయేటట్టుగా చూసుకుంటూ కుచ్చు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా మనం మొత్తం కుచ్చు అయితే పెట్టేసుకుంటూ వచ్చేస్తాను.
ఒకవేళ ఎక్కువ మిగిలితే ఒకదాని కిందికి ఒకటైతే దూర్చేసేయండి కుచ్చును మొత్తం క్లాత్ మొత్తాన్ని. ఓకేనా? ఇక్కడ మనం ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఈ బాడీ పార్ట్కు సరిపోయేటట్టు ఇట్లా కూర్చొని పెట్టేసుకుంటూ వచ్చేస్తే మనకు తొందరగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ముందు ఫస్ట్ ఒకసారి కుట్టుకొని మళ్ళీ జాయింటింగ్ చేసుకొని అదంత పెద్ద పని. అందుకోసం బాడీ పార్ట్కి డైరెక్ట్ గా కూర్చొని పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కుచ్చు మొత్తాన్ని ఇట్లా కిందికి అనేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవటం వల్ల కుచ్చు అనేది లేచినట్టుగా ఉండదు, నడుము దగ్గర అణుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసేయండి మొత్తము. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ సైడ్ జాయింటింగ్ చేసుకు ఇక్కడ చూడండి చేతులు మనం సైడ్ ఇక్కడ కుచ్చును కలుపుకొని కుట్లు వేయకూడదు అనమాట. మనం ఆల్రెడీ రెండు ఇంచుల కుట్ల కోసం వదులుకున్నాం కదా, అక్కడ నుంచి వేసుకోవాల్సి ఉంటుంది. అంతకంటే ముందు ఇక్కడ వారకు ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వారకు ఎందుకు కుట్టు వేసుకోవాలంటే మన ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో ఎక్కువ ఒకవేళ కుట్లు ఇప్పినా డైరెక్ట్ కుట్లు వేసుకున్నాం అనుకోండి బాగుండదు. అందుకోసం ఫస్ట్ లాస్ట్కు ఇట్లా రెండు కలిపేసుకుంటూ కుట్లను వేసేసుకుంటే బాగుంటది. సో చూడండి ఈ విధంగా శారీ క్లాత్ మాత్రమే తీసుకొని ఈ విధంగా రెండు పీసుల్ని కలుపుకుంటే ఇట్లా శారీ క్లాత్ కాబట్టి చీర కొంగు ఏ విధంగా కుడతామో ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టనే వేసుకోవాలి. లేదంటే మామూలు కుట్టు వేసుకున్నాం అనుకోండి పీసులు పీసులు వేసి మొత్తం అంతా పిగిలిపోతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ మాత్రమే సపరేట్ తీసుకొని లైనింగ్ కూడా కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా వీడియోలు చూపించిన ఇట్లా కుట్టనే వేసేసిన తర్వాత ఇప్పుడు టైట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. టైట్ ఫిట్టింగ్ చేసుకోవడం కోసం మనం ఆల్రెడీ రెండు ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ నుంచి కుట్టుకోవాలి. అంతకంటే ముందు బొందలు అనేవి కుట్టుకుందాము. నడుము దగ్గర బొందలు పెట్టుకుంటే ఫ్రాక్స్ లకు బాగుంటదండి లుక్. అందుకోసం వచ్చేసి ఇట్లా ఒక మీటర్ ఇంచెస్ మీద ఇట్లా తీసేసుకొని, అంటే వెడల్పు వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనేది ఉండాలన్నమాట. మనం త్రీ చేసిన తర్వాత మొత్తం రెండు ఇంచుల వెడల్పు తీసుకొని తిరిగి చేస్తే మనకు ఒక వన్ ఇంచెస్ మీద వస్తుంది అనమాట. ఈ విధంగా నీళ్ళతోటి ఇట్లా దారం అనేది ఎక్కించుకొని ఇట్లా తిరిగి చేసుకొని దీన్ని సగం చేసుకుందాము. ఇది మీటర్ మీటర్ ఉందన్నమాట. దీన్ని దీన్ని ఇట్లా సగం చేసుకొని ఇప్పుడు మనం కుట్లు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఈ బొందెలు అనేవి పెట్టుకోవాలి. నడుము దగ్గర పెట్టుకోవాలండి ఈ బొందెల్ని. ఇవి లోపలికి పీసు పోయేలాగా చూసేసుకొని లోపలికి దుబ్బి ఒక కుట్టనే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి నడుము దగ్గరనే ఈ బొందె లోపల పెట్టేసి కుట్టనే వేసేసుకోవాలి. తర్వాత టైట్ ఫిట్టింగ్ కుట్లు ఒక మూడు కుట్లనే వేసేసేయండి. ఫ్యూచర్ అలా అయితే కుట్లు ఇప్పుకోవడానికి ఇవి కుట్లు మాత్రం ఇప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు ఫ్యూచర్లో లాగినప్పుడు కుట్లుప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ రెండు ఇంచుల కుట్ల కోసం తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా బొందె ఇట్లా లోపల సైడ్ ఇట్లా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లైనింగ్ కింద ఇట్లా అంచులు అనేవి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. లంగా కంటే ఒరిజినల్ లంగా కంటే లైనింగ్ అనేది కొద్దిగా పైకి ఉంటేనే బాగుంటుంది, లేదంటే కింద మనకు కనిపిస్తూ ఉంటుంది అండి. ఇట్లా మొత్తం తిరిగి చేసి చూపిస్తూ చూడండి, మన డ్రెస్ ఇలా ఉండేది. ఇట్లా మొత్తం చూస్తే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. ఓకే అండి, ఈ ఫ్రాక్ డిజైన్ ఎలా ఉండేది నాకు కామెంట్ అయితే చెప్పండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే పెట్టేసుకుంటాము. సో చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు కదా. సేమ్ అంటే నేను కొంచెం స్పీడ్లో అయితే చెప్పాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి కానీ మీకోసం ఇంకా మంచి మోడల్స్ అయితే మీకు చూపిస్తూనే ఉంటాను. తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన మనల్ని ఫాలో అవ్వండి, మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించండి. Thank you. Final అయితే ఇంకొకసారి చూసేసేయండి ఆ పాప వేసుకున్న తర్వాత డ్రెస్ ఎలా ఉందనేది. Thank you for watching.